Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కలల రాజధానికి ఇంకెంత దూరం అని ఎదురు చూస్తున్న వారికి ఒక క్లారిటీ వస్తుంది. డిసెంబర్ నుంచి అన్ని రకాల పనులు మొదలయ్యేలా యాక్షన్ ప్లాన్ కూడా కనిపిస్తుంది. సో నిధుల విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందుతుండటంతో వేగంగా నిర్మాణాలు పూర్తి చేసేలా కార్యాచరణతో వెళ్తున్నారు ఏపీ సర్కార్. సో వరల్డ్ బ్యాంక్ కూడా నిధులు విడుదలకు సానుకూలంగా స్పందిస్తోంది. ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులకు రాజధాని నిర్మాణం ప్రత్యేకత గురించి ఇప్పటికే సీఎం Chandrababu వివరణ ఇచ్చి మెప్పించి ఒప్పించారు. మరి రాజధాని పనులు అనుకున్నవి అనుకున్నట్టుగా సాగడానికి కూటమి ప్రభుత్వం దగ్గర ఉన్న మాస్టర్ ప్లాన్ ఏంటి? అటు అమరావతిలో ఇరవై నాలుగు వేల ఎకరాల్లో జంగిల్ క్లియరెన్స్ పనులను ప్రభుత్వం ఇటీవలే చేపట్టింది. ముప్పై ఆరు కోట్ల రూపాయలతో నెల రోజుల్లో యుద్ధ ప్రాతిపదికన ముళ్ల కంపలు పొదలను తొలగించామను తొలగించారంట. అయితే భారీ వర్షాలు వరదలతో ఆ పని కాస్త ఆటంకాలు వచ్చాయి. బుడమేరు వరద సహాయాల్లో పాల్గొనేందుకు ప్రొక్లైన్లకు విజయవాడకు తరలించారు. మరికొద్ది రోజుల్లోనే ఈ పనులు పూర్తవనున్నాయి. సో రెండు వేల పదిహేనులో అమరావతి కోసం ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క ఎకరాలను రైతుల నుంచి ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించిన Chandrababu ప్రభుత్వం మరో నాలుగు వేల మూడు వందల ఎకరాలు సర్కారు ప్రత్యేకంగా సేకరించింది. పదిహేను వేల నూట అరవై ఏడు ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. మొత్తంగా యాభై ఏడు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాల్లో అమరావతి నిర్మాణం జరిపేలా ప్లాన్ చేశారు. రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఆరు క్లస్టర్లుగా విభజిస్తూ అమరావతి సిటీ నిర్మాణం ఉండబోతుంది. అయితే గత ఐదేళ్లు అమరావతి నిర్మాణం ఆగిపోవడంతో భూములు ఇచ్చేందుకు కొందరు వెనకంజ వేశారు. అయితే వారి డౌట్లను మంత్రి నారాయణ క్లియర్ కట్ చేశారు. సో ల్యాండ్ పూలింగ్ తోనే బెనిఫిట్ ఉంటుందని చెప్తున్నారు. రాజధాని రైతులకు కౌలు డబ్బులు జమ చేశారు. ఎవరు ముందు సైట్ ఇస్తే బెస్ట్ ఫ్లాట్ ఇచ్చేలా చూస్తున్నారు. ఆంధ్రుల రాజధాని ముందుకు కదలాలంటే మొదటగా కావాల్సింది నిధులే. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో పూర్తిగా సహకరిస్తుంది. మొన్నటికి మొన్న కేంద్ర బడ్జెట్లో అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయల ఆర్థిక సాయం ఈ ఆర్థిక సంవత్సరంలో ఇస్తామన్నారు. అంతేకాదు జాతీయ అంతర్జాతీయ ఫైనాన్స్ సంస్థల ద్వారా కూడా రుణాలు సేకరించేందుకు అవకాశం కూడా కల్పించింది. దీంతో ప్రపంచ బ్యాంక్ నుంచి నిధుల సమీకరణకు Chandrababu ప్రభుత్వం ఇప్పుడు ప్లాన్ చేస్తుంది. వరల్డ్ బ్యాంక్ ప్రతినిధి ఇప్పటికే ఏపీలో రెండుసార్లు పర్యటించారు. వారికి సీఎం Chandrababu రాజధాని గురించి పూర్తిగా వివరించారు. రుణం తీర్చడానికి ఎంత సమయం పడుతుంది, ఎలా తీరుస్తారు తదితర అంశాలను ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు అడిగి తెలుసుకున్నారు. సంతృప్తి చెందిన వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు మంజూరు చేసేందుకు సానుకూలత వ్యక్తం చేసింది. సో రెండు వేల పదహారు అంచనాల ప్రకారం అమరావతికి పూర్తి స్థాయి నిర్మాణం, మౌలిక వస్తువులు ఇంకా సౌకర్యాలకు ఓవరాల్గా ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల రూపాయల నిధులు అవసరమన్న అంచనాలు వేశారు. సో అందులో capital city master plan phase one అంచనా వ్యయం యాభై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలుగా ఉంది. మౌలిక వస్తువులు ఇంకా ప్రభుత్వ భవనాల నిర్మాణానికి ఇప్పటికిప్పుడు నలభై వేల కోట్ల రూపాయలు అవసరమని లెక్క లెక్కలు వేస్తున్నారు. సో రెండు వేల యాభై నాటికి ప్రపంచ స్థాయి నగరంగా అమరావతిని మార్చాలనేది తమ ఉద్దేశమని, అంతర్జాతీయ కంపెనీలు ఇక్కడ తమ సంస్థలను ఏర్పాటు చేసుకునే విధంగా సీడ్ బిజినెస్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేస్తున్నామని సీఎం Chandrababu రుణాలు ఇచ్చే సంస్థలకు వివరిస్తున్నారు. అమరావతికి కేంద్రం నిధులు టైం టు టైం ఇస్తుందని ఆశిస్తున్నామని, ఏ పనితో వచ్చినా అన్నీ ఒకే చోట ఫైల్ మూవ్ అయ్యేలాగా ఆఫీసులు డిజైన్ చేస్తున్నామంటున్నారు.
ప్రపంచంలోని టాప్ ఫైవ్ రాజధానుల్లో అమరావతి ఒకటవుతుందన్న నమ్మకంతో కూటమి ప్రభుత్వం ఉంది. అందుకే రాజధాని పనులు ఎక్కడ ఆకుండా చూసుకుంటున్నారు. ఇక అమరావతి ప్రాంతానికి కనెక్టివిటీ క్రమంగా పెంచుతున్నారు. Errupalem, Amaravati, Namburu railway station railway నిర్మాణానికి యాభై ఆరు కిలోమీటర్ల మేర ట్రాక్ కోసం ఖమ్మం, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాలో భూసేకరణ వేగంగా జరుగుతుంది. ఇటీవలే అనుమతులు కూడా వచ్చేసాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. సో సర్వేలు కూడా ఆల్మోస్ట్ పూర్తయిపోయాయి. సో అమరావతిని పూర్తిగా గ్రీన్ ఫీల్డ్ సిటీగా నిర్మించేందుకు గతంలోనే ప్రణాళికలు రూపొందించింది Chandrababu సర్కార్. సో విశాలమైన రోడ్లు, ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు ఉండబోతున్నాయి ఇక్కడ అమరావతి సిటీలో. So international airport, metro train connectivity, ఇంకా ఐకానిక్ టవర్లు, బిల్డింగ్ల నిర్మాణం, పునరుత్పాదక శక్తితో వనరులతో పాటు అంటే నడిచేలా సిటీ నిర్మాణం మొత్తం ఓవరాల్గా ఒక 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 మంచి సిటీలా ఉండబోతుంది. సో ఎలక్ట్రిక్ బస్సులు కావచ్చు, సైకిళ్ళు, వాటర్ ట్యాక్సీలు, మెట్రోలు, ఇలా అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే అంత అడ్వాన్స్డ్గా కొత్త రాజధాని ఉండబోతుంది. టాప్ ఫైవ్లో ఉండడం ఖాయమే. వరల్డ్ క్లాస్ క్యాపిటల్ సిటీ సాక్షాత్కరించడం కూడా ఖాయమే. సో అమరావతి ఆంధ్రుల సెంటిమెంట్, రాజధాని త్వరగా కంప్లీట్ కావాలన్న ఉద్దేశంతో జనం ఉన్నారు. అందులో భాగంగానే స్వచ్ఛందంగా విరాళాలు కూడా ఇస్తున్నారు. ప్రజా రాజధాని కోసం మేము సైతం అంటూ చాలా మంది ముందుకు వస్తున్నారు. తాము దాచుకున్న మొత్తంలో నుంచి కొంత రాజధాని కోసం ఇస్తున్నారు. ఇదంతా అమరావతిపై ప్రజలకు ఉన్న సెంటిమెంట్ ఏంటో చెప్తుంది. సో ప్రజా సెంటిమెంట్ అమరావతి గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.